హాయ్ అండి, ఎలా ఉన్నారు? అందరూ బాగున్నారు కదా? మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోకపోతే చేసుకోండి, Abhi's Chitka. అలాగే మీరు ఈ వీడియో లైక్ చేయటం ద్వారా ఈ వీడియో మరికొంతమందికి చేరే అవకాశం ఉంటుంది. Please like, share and subscribe. ఒక్కొక్కసారి మటన్ ఎంతసేపు ఉడికించినా కూడా ముక్క మెత్తగా ఉండదు. అలాంటప్పుడు చాలా విసుగొచ్చేస్తూ ఉంటుంది. అప్పుడు ఉడుకుతున్న మటన్లో బొప్పాకాయ అంటే కొంచెం పచ్చిగా ఉన్నది తెచ్చి చెక్కుదీసి ముక్కలుగా కట్ చేసి కొన్ని ముక్కలను ఉడుకుతున్న మటన్లో వేసినట్లయితే మటన్ త్వరగా మెత్తగా ఉడుకుతుంది. అలాగే బొప్పాకాయలో కొంచెం వేడి చేసే తత్వం ఉంటుంది కనుక దీన్ని ప్రెగ్నెంట్ లేడీస్ తీసుకోకపోవటం మంచిది, గమనించగలరు.